ఏ దారికి అడ్డంగా వచ్చో పక్కకి చావచ్చుగా ఏ నువ్వే చావచ్చుగా ఒకసారి పైకి చూడేముందో చూడక్కర్లేదు ఆకాశం ఉంటది ఆ పైన కాదు నన్ను నెత్తి పైన రూపింద మొత్తం ఆ మోసంలే బోర్డు నీళ్లు ఏంటి బోర్డు నీళ్ళా గీత కాదు నీళ్లకేస్తా అసలు నీళ్లకు ఇలా వేంటో నీకు తెలుసా పొద్దుట నీ పాస్ ముఖం కడుక్కోవాలంటే ఈ బోర్డు నీళ్ళు కావాలి ఆధార్ కట్టుకెళ్లాలంటే ఈ బోర్డు నీళ్లు కావాలి నీ సమట కంపు బాడీని కడగాలన్నా కూడా ఈ బోర్డు నీళ్ళే కావాలి ఓకే కూరలోకి నీళ్లు కావాలి ఎసట్లోకి నీళ్లు కావాలి ఎక్కిళ్ళు ఈ నీళ్లు కావాలి దాహం ఎత్త నీళ్ళు కావాలి వన్ ముందు సై కడుక్కోవడానికి తిన్నాక సెయి కడుక్కోవడానికి కూడా ఈ బోర్డు నీళ్లే కావాలి ఆఖరికి సత్యం ముందు నీ గొంతులో పోయడానికి కూడా ఈ బోడి నీళ్ళే కావాలి ఈ నీళ్ల కోసం ఓళ్లే కాదు అటువంటి నీళ్లని బోడి నీళ్ళు అంటావా మోర్ఖం మీద కొట్టడానికి కూడా ఈ బోడి నీళ్లే కావాలి పొరపాటున బోడి అన్న మాటకి మూడు చెరువులు నీళ్లు తాగించావు కదా ఇదిగా ఇక్కడ కూడా నీకు ఈ నీళ్లే ఉపయోగపడతాయి చూస్తావా అండి బాగా వస్తుంది వస్తుంది మొదలు పెట్టండి ఇదిగో బాబు ఈ ఏరియాలో ది బెస్టర్ ఉన్న ముగ్గురు అమ్మాయిల ఫోటోలు వీళ్ళలో ఎవరిని వచ్చారో చెబితే వెంటనే పెళ్లి చూపులు ఫిక్స్ చేసేస్తాను రాధగారు ఈ ముగ్గురులో నేను ఎవరిని చేసుకుంటే బాగుంటుందో కాస్త సెలెక్ట్ చేయరా నేనా ఆడవాళ్ళ గురించి ఆడవాళ్ళకి బాగా తెలుస్తుందంటారు అంటారు కదండి అవునమ్మా నీ సెలక్షన్ బ్రహ్మాండంగా ఉంటుంది చూసి సెలెక్ట్ చేయి ప్లీజ్ ఇలా ఉండే మంచి అమ్మాయి సెలెక్ట్ చేయండి ఈ అమ్మాయి బానే ఉంది ఏది

అది కదా అలా ఏం ఉండదు ఆ మాటకు వస్తే కాలేజ్ డేస్ లో నేను కూడా అమ్మాయిని ప్రేమించాను కొన్నాళ్ళు కలిసి తిరిగాక పేరెంట్స్ ఒప్పుకోలేదని మరో పెళ్లి చేసుకుంది నాలుగు రోజులు బాధపడ్డాను తర్వాత మర్చిపోయాను అంతెందుకు ఫస్ట్ టైం పెళ్లి చూపులకు వచ్చినప్పుడు రాధగారిని చూడగానే ప్రేమించాను ఆవిడ ఒప్పుకోలేదు అడ్జస్ట్ అయ్యి మరో అమ్మాయిని చేసుకోవడానికి రెడీ అయిపోలే ఏమో నాకైతే కరెక్ట్ అనిపిస్తుంది మీరు చెప్పండి రాధగారు అలాంటి అమ్మాయిని పెళ్లి చేసుకుని కొత్త జీవితాన్ని ఇవ్వడం తప్పంటారా ఏమీ తప్పలేదు అలాగైతే మీరే మా చేసుకోవచ్చు కదండి రూమ్ అంటే నీకు ఓకేనా అంతకంటే అదృష్టం ఉంటుంది మళ్ళీ బాధపడేలా చేసాం లేదు ఆలోచించేలా చేసాం అయ్యో ఏంటండి మా బెదర్ని పెళ్లి చేసుకోండి అని నేను అన్నమాట మిమ్మల్ని బాధ పెట్టేయని తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టాడు మా బెదరు నిజంగా మీరు ఉంటే నన్ను క్షమించండి అదేం లేదు అంటే మీరు మా బ్రదర్ని పెళ్లి చేసుకుంటారా మా వాడు చాలా మంచివాడు అండి చదువు ఉంది అందం ఉంది ఆస్తుంది అంతస్తుంది అన్నింటికి మించి మీరంటే ఇష్టం ఉంది మీ ప్రియుడు మిమ్మల్ని అంత ప్రేమించాడు అంతకు వేరేట్లు మా బ్రదర్ మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు ఆ దేవుడు మీ తుట్టు జరిగిపోయిన దాని గురించి ఆలోచించుకుంటా దాని గురించి ఆలోచించండి నిన్న ఇచ్చేస్తా అని చెప్పి మొన్న ఐదు వందలు అట్టుకెళ్ళి ఇంకా తేయలేదేరా డబ్బులు పెట్టుకునే ఏంటి సత్తివతి చాలా సేపు నిలబడ్డానికి అంటే నువ్వు కూడా ట్రై చేస్తున్నావు దాన్ని కాదండి బాబు అప్పుడు లోపల ఉన్నారు మరి తలుపు కొట్టివ్వచ్చు కదా బిజీగా ఉంటారు డిస్టబెన్స్ ఎందుకని వెళ్ళిపోయినండి సరే ఇప్పుడు ఎక్కడున్నావు మనిషిని పంపిస్తాను లేనండి ఇంటి దగ్గర బొండా వచ్చాను అలాగా ఊళ్ళోకి ఎప్పుడు వస్తావు వారం రోజులు పడతా రాగానిచ్చేస్తానండి కష్టపడి నువ్వు రావడం ఎందుకు గాని నేనే వచ్చాను సార్ మీరు ఇక్కడ సెల్ ఫోన్ ఉపయోగాలు బాబు ఏడు కడుగులు చదువు లేట్ ఇప్పుడు టైం ఎంత సారీ ఫర్ బాబు మా లేడీస్ లేట్ వచ్చారు పనిలోకి

టైం అయితే అండి పని అవుతుందిరా కరెంట్ వచ్చేది నీళ్ళు మోటార్ ఆన్ చేసుకొస్తా నీళ్ళు ఏండి ఓసారి అలా సాపట్టుకున్న సరి చోట్ల వెళ్ళి యా పబ్లిక్ లీక్ అయిపోద్రా అబ్బా ఇప్పుడు ఎవరికి వెళ్దాం మరి ఏంటి సచోతి కొత్త ఇష్టోనా అబ్బే మెసేజ్ టోను ఏయ్ నేను ఇక్కడ ఉండగానే నీకు ఎవడిచ్చాడు మెసేజ్ మీకు ఒక్కడిగా ఉంది ఊళ్ళో బోర్డు మందికి ఉన్నాయి సెల్ ఫోన్లు ఆ ఉంటే నోకియా కనెక్టింగ్ ఇప్పుడు ఈ కనెక్టింగ్ ఏంటని ఇలాగ ఇవే తీసుకో ఎవడిచ్చాడు ఇది నువ్వు చూసి అన్నీ అడవచ్చా వీళ్ళు తను ఏం పనుందో ఏంటో నేను ఇక్కడ ఎదవన చూడకుండా ఎడవని అది నేను చెప్పాను పెద్ద పాలేరు పిలిచినప్పుడు వెళ్ళకపోతే రేపు పనిలోకి పిలవడు అంటే ఎవడు పిలిచిన వెళ్ళిపోతావు అన్నమాట ఇలా ఎన్ని సార్లు పిలిచాడు ఎన్నాళ్ళుగా సాగుతుంది రంకు రంకేంటి వంకకో ఆ నన్ను ఇక్కడ నుంచి వెళ్ళడం మెసేజ్ ఇవ్వటం నువ్వు బయలుదేరి వెళ్ళడం మీ ముందే ఎలా జరుగుతుందంటే మీ వెనకాల ఇంకెన్ని మెసేజ్ వస్తున్నాయో అవుట్ గోయింగ్ లెన్నో ఇన్కమింగ్ లెన్నో అరే ఏమన్నా చిన్న పొరపాటు జరిపోయిందండి ఏంటి కమ్ టు పంప్ చిన్న పొరపాటా అది కాదండి మోటార్ జరగలేదని మెకానిక్ పుల్లారకు మెసేజ్ ఇచ్చాను పర్ నెంబర్ నంబర్ తప్పు నొక్కేశానా ను పర్ బాట ఇది మూవ్ అవ్వకూడదు కదా ఏమన్నా అరే అక్కడే నాకు మండింది నీకేంటి నాకే మండిపోతుంటని ఐడియా ఏంటో జీవితాన్నే మార్చేయాలగో ఈన ఫోన్ తోల్ తిర్న్నా మాస్టరు ఎవరు బాబు దీర్ఘశమన్ భవ నువ్వు రాధగాని పెళ్లి చేసుకోడానికి వచ్చిన అమెరికా అబ్బాయి ఫ్రెండ్ అండి మీరు సాయం చేయాలి ఏమిటి రాధగాని పెళ్లి కుప్పించాలి మీరు చెప్తే తను కాదందు ఎటు తేల్చుకోలేకపోతుంది ఎలాగైనా మీరే నచ్చ చెప్పాలి ఏంటి చెప్పేది అవునమ్మా ఒకరోజు దేవుడి చేతిని జీవితాంతం విడిచిపెట్టద్దు అని చెప్పి నేనే ఆ చేతిని మరో చేతికి అందించమంటున్నాను నిన్న కళ నేడు నిజం రేపు ఆశ దేవుడు లేడు రాడు రాణి అతని గురించి ఆలోచిస్తూ వాళ్ళని కన్నవాళ్ళని బాధపెట్టడం మంచిది కాదమ్మా చూడమ్మా పరీక్షలో ఫెయిల్ అయితే మళ్ళీ రాయిస్తామే కానీ చదువు జీవితం అంతే అనుకున్న విషయంలో ఫెయిల్ కూర్చుంటే జీవితమే ఉండదు మా బ్రదర్ ఇక్కడికి వచ్చింది మేము చూసి చేసుకుంటాను కాదు ఎలాగైనా మేము నొప్పించి చేసుకోవాలని ఆ అబ్బాయి నిన్ను అర్థం చేసుకున్నాడు అభిమానిస్తున్నాడు ఆదరిస్తానంటున్నాడు రాధ పెళ్లి కొప్పుకుందా నిజంగా లేకపోతే అబద్ధం చెప్పడానికి అమెరికా ఫోన్ చేసా అనుకున్నావా ముహూర్తాలు లేవని ఎల్లుండి పెట్టేశారు వెంటనే బయలుదేరా ఎంత మంచి మాట చెప్పావురా నాకు చాలా చాలా సంతోషంగా ఉంది అక్కడికి మాకు లేనట్టు ఇంతకి పెళ్లికి లేదా నేను బతికున్నది నీ పెళ్లి చూడటానికి పెళ్లి అయిపోగానే టపా కట్టిస్తావా అలాంటి ఆశలు ఏం పెట్టుకోకు నీ పిల్లలకి పిల్లలు పుట్టే వరకు నేను ఎక్కడికి పోను రేపే బయలుదేరొస్తున్నాను ఓకే స్టేషన్ కారు పంపిస్తా అయ్యో అయ్యగారు పెద్దవారు ఏంటండి ఇది ఏమిచ్చి నీ రుణం తీర్చుకోవాలో తెలియటం లేదు బాబు నేనేం చేశానండి తండ్రిగా నేను చేయలేని పని నువ్వు చేశావు నా కూతుర్ని పెళ్లి కొప్పించావు నువ్వు మనిషివి కాదు నా కుటుంబాన్ని ఆదుకోవడానికి వచ్చిన దేవుడి అంకుల్ నిజంగానే తను మనందరికీ దేవుడు నువ్వు కూడా ఏంటి పెద్దరు దయచేసి నన్ను దేవుని చేయకండి నమస్కారం అండి

పెళ్ళవిడంటే చచ్చిపోయినమాయ ఆవిడ గుర్తు ఆవిడ ఎలా చచ్చిపోయింది అలవాటు ఉండేది చచ్చేస్తా ని కొట్టుకెళ్లి ఏది కొన్నాడు ఆ అలవాటు తోటే ఓసారి ఎలకల మందు కొనడానికి వెళ్ళి రెండు గరిట్లు నోట్లో వేసుకుంది ఇంటికి వచ్చేసరికి ఎలకలాగే సచ్చి అసలు ఈ చేసుకునేందుకే పోవాలి పెళ్లి నాకు అందంగా ఉంటే సరిపోదు ఆనందంగా కూడా ఉండాలి కాస్త నవ్వండి అది మీరు అలా నవ్వుతూనే ఉండాలి ఆహా పెళ్లి కూడా గేటప్పుడు అద్దిరిపోయి పెద్ద థ్యాంక్స్ బ్రదర్ దీనికి నా పెళ్లి చేసి నీ మాట నిలబెట్టుకుంటున్నావు నువ్వు కూడా తన పెళ్లి చేసి మాట నిలబెట్టుకో తప్పకుండా రాధా నిన్ను కలిసి తన పెళ్లి చేస్తాం అలాగే చేతురు కానీ ఈ పెళ్లి అవునా అండి మోస్ట్ వెల్కమ్ దేవుడు దేవుడు ఎవరండి నువ్వే నేందేమో ఏంటండి నా పేరు బోలక్ సింగ్ నువ్వు అబద్ధం చెప్పినా నీ కళ్ళు నీ కన్నీళ్ళు అబద్ధం చెప్పలేవురామించండి మాస్టర్ ఏమిట్రా ఇది నువ్వు బతుకుంటే రాధను పెళ్లి చేసుకోకుండా దగ్గర నుండి మరో వ్యక్తి పెళ్లి చేస్తున్నావా మీరేగా చెప్పారు మాస్టర్ ప్రేమించి ప్రతి వాడికి ప్రేమను గెలిపించుకునే అవకాశం రాదు ఏమైందిరా పైకి పెద్ద మనిషిలో నటిస్తూ ఇంతకు తెగిస్తాడా ఇప్పుడే ఇప్పుడే నలుగురిలో నిలిచిందా మాస్టర్ అమ్మాయి గారు నాకు ఇచ్చి పిలిచేట్టు అయ్య గారికి ఇష్టం లేదు కాదు నేను చేసుకున్నా కూడా అమ్మాయి గారు సుఖపెట్టలేదు ఏడాది పట్టి కష్టపడితే తికి వేలు సంపాదించగలిగాను ఆ డబ్బుతో ఆవిడ కష్టపట్టగలను కానీ అది అబ్బాయి చేసుకుంటే కారుల్లోనూ విమానాల్లోనూ జరగచ్చు పెద్ద పెద్ద మేడల్లో ఉండొచ్చు ఆ స్త్రీ అంతస్తు మనిషికి హోదాలు ఇస్తాయేమో రా మనిషికి కావాల్సింది ప్రేమించే మనసు బతకడానికి డబ్బు కూడా కావాలి మాస్టారు అది నా దగ్గర లేదు కానీ అబ్బాయి దగ్గర ఆ డబ్బు ప్రేమించే మనసులు రెండూ ఉన్నాయి అమ్మాయి దగ్గర అబ్బాయి చేసుకుంటే సంతోషంగా ఉంటారు నువ్వు జీవితాంతా బాధపడుతూ ఉంటావా అమ్మాయి గారు సంతోషంగా ఉంటే నేనైతే బాధపడతానంటే కానీ రాధకి తెలిస్తే దయచేసి చెప్పకండి అంతే చచ్చిపోయాడు మళ్ళీ బ్రతికించకండి ఈ పెళ్లి జరగదండి బాబు మంగళసూత్రధారణం చేయండి మా బ్రదరేడి అతను నువ్వేంటి వచ్చు నువ్వెందుకు వచ్చావు అది నేను ప్రేమించిన అమ్మాయికి ఇంకొక అబ్బాయితో పెళ్లి అవుతుంది తెలిసి ఆపుదామని వెళ్తున్నాను ఆ విషయం నాకు చెప్తే నేను వచ్చేవాడిగా నీ పెళ్లి అవుతుంది కదా అని నువ్వు లేకుండా పెళ్ళేలా అవుతుంది అంటే నువ్వు ఇంకా మన ఒప్పందం మర్చిపోయావా నీ లవర్ పెళ్ళి ఆపాక నేను పెళ్లి చేసుకుంటాను పదా నువ్వెందుకు నువ్వు వెళ్తే సరిపోతుంది నువ్వు వెళ్ళు ముహూర్తం టైం మించిపోతుంది ఎలాగో కుదిరిన పెళ్లే కదా ఈ ముహూర్తం కాకపోతే ఇంకో ముహూర్తానికి చేసుకుంటాను కానీ నువ్వు లేకుండా మాత్రం తాళి కట్టాను అడిగిల్స్ వచ్చేది క్యారీ ఇదొక్క తె చల్లి చెరువు వచ్చినట్టు ఉణుక్కిపో నువ్వు మాట్లాడితే కూడా మాకు అదే పేలింగ్ వైబ్రేషన్లో ఉండటం చూడ మాకు తెలుసు నువ్వు నోరు మూసుకో పబ్లిక్ డిస్టర్బెన్స్గా ఉండకూడదు అని మేమే వైబ్రేషన్లో అసలు ఈడే డిస్టర్బెన్స్ హలో ఎవరు పట్టపక్కల పొన్నారవా ఆ ఏంటి రేపు మీ అమ్మ జనమా యాభై పింజలు నీళ్ళు వెయ్యాలా కుదరదు ఏంటి ఇక్కడ సహోదరి గారు కూతురు పెళ్లి రేపు కూడా వాడాలి అడతన్నాడు నిద్రం కావాలంటే ఎల్లుండి ఎట్టుకోవచ్చు పోతాను దీంతో తొంభై ఆరు బిందులు ఏడావుళ్ళ మరిచిపోతావు గుర్తెట్టుకో నువ్వైనా గుర్తెట్టుకో అయ్యో ఎక్కడ దొరికాడు రైడు ఏంటి బాబు ఎక్కడ వెళ్ళిపోయారు ఏంటి పీటల్ మించి పారిపోయినని కంగారు పడ్డారా మా బ్రదర్ కి ఏదో ప్రాబ్లం వస్తే సడన్ గా బయటకి వెళ్లాల్సి వచ్చింది అయ్యా మీ డిస్కషన్ ఉంటే తర్వాత చూసుకోవచ్చు ముహూర్తాన్ని టైం అయిపోతుంది ముందు టేక్ యువర్ పేటా ప్లీజ్ కమాన్ రండి పదండి బాబు మీద అతను కూర్చోబెట్టారు పీటల మీద కూర్చోవలసింది పెళ్లి కొడుకే కదా అండి నేను పెళ్లి కొడుకు నాకు అంతా చెప్పారు రాదా ఆగు ఇతను ఎవరో పరాయి మనిషి కాదు నువ్వు కోరుకున్న నీ సొంత మనిషి అర్థం కాలేదా చూడు మీ నాన్నగారు మనకి చెప్పారు చంపేమని వైజాగ్ లో ఫ్రెండ్కి చెప్పారు నువ్వు బతికుండి ఇన్నాళ్ళు నా కళ్ళ ముందుండి ప్రేమ కోసం దేన్నైనా త్యాగం చేయొచ్చు బ్రదర్ కానీ ఆ ప్రేమని త్యాగం చేయకూడదు మీ ప్రేమ చాలా గొప్పది అందుకే మీరు మళ్ళీ ఒకటయ్యారు ఆగండి ఈ పెళ్లి జరగడానికి వీల్లేదు ఏంటండి మీ మనవాడు అలా చేస్తుంటే ఏం మాట్లాడరా ఏం మాట్లాడమంటారు పిల్లలు తప్పు చేస్తే పెద్దవాళ్ళు సరిదిద్దుతారు పెద్దవాళ్ళు తప్పు చేస్తే ఏం మాట్లాడాలి చూడండి అంకుల్ ప్రేమించిన అమ్మాయి కోసం తలలు తెగనరికే ప్రేమికులు ఈ రోజుల్లో మీ అమ్మాయి సుఖం కోసం తన ప్రేమని త్యాగం చేయాలనుకున్నాడు దేవుడు మీరు మోసం చేసి అతన్ని చంపించాలని చూసినా కూడా మీ మీద తిరగబడకుండా ఆ విషయం ఎవరికి చెప్పకుండా మీ గౌరవం కాపాడాలనుకున్నాడు ఇప్పటికైనా తన గొప్పతనం తెలుసుకొని ఈ పెళ్లి చేయండి నేను చేయను దాన్ని మీరు చూసుకోకపోయినా పర్వాలేదు మా స్థాయికి తగ్గ మరొకటి తీసుకొస్తాను అంతేకాని మా ఇంట్లో పాలేరుగా చేసి మా ఎంగిలి పళ్ళలు కడిగిన వీడికి ఇచ్చి మాత్రం చస్తే చేయను రాదా రాబోమ్మా నీకేం తెలియదు నువ్వు నోరు ఇంకొక మాట మాట్లాడేవంటే చంపేస్తా ఏంట్రా నాకు తెలియంది నీకు తెలిసింది ఇంతమంది చెప్తున్నా వినిపించుకోకుండా వాళ్ళ ప్రేమను అర్థం చేసుకోకుండా అడ్డగోలుగా మాట్లాడతావే ప్రాణాలు తీయడం గొప్ప కాదురా ప్రాణాలు పోయడం గొప్ప ప్రేమని చంపడం గొప్ప కాదు ప్రేమని బతికించడం గొప్పదాన్ని తెలిసి మాట్లాడుతున్నాను పెళ్లి పిల్లలు ఇష్టంతో జరగాలి కానీ పెద్దవాడ బలవంతంతో కాదు ఏ సంబంధం లేని అబ్బాయి నీ కూతురు సుఖంగా ఉండాలని కోరుకుంటున్నాడు నువ్వు దాన్ని గొంతు కొయ్యాలని చూస్తున్నావు కన్నదికి దాని మీద నీకు హక్కు ఉందనుకుంటే నిన్ను కన్న హక్కుతో నేను చెప్తున్నాను ఈ పెళ్లి జరిపించు ఎందుకు రావి ఆ ఉన్నాయనే గొప్పోడనే ఆ దత్తుని తీసుకొచ్చి నీ చెల్లెలు కట్టబెట్టావు ఏమైనా పడుతుంది ఏ రోజు సుఖపడిందా నవ్వుతూ ఇంటికి వచ్చిందా పత్తింట్లో కన్నా పుట్టిట్ల ఎక్కువ ఉంది ఊరు ఊరు మంగళ మీద పడినటువంటి సీరియల్ మధ్యలో యాడ్లు అయి ఉన్న ఊరిమి చూడలు దేవుడికి ఆస్తులు లేదుగా ఇప్పటి చేయనట్టు ఉన్నారు మీకు ఎంత వస్తుందో చెప్పండి రెండు కోట్ల మూడు కోట్ల చెప్పండి దానికి రెట్టింపు పారిస్తే తెల్లారేసరికి దేవుడి పేరు మీద ఉండేదో నేను చేస్తాను వీడితో మాట్లాడేంటి బాబు శాస్త్రి గారు మీరు కానివ్వండి అమ్మా అయ్యగారు చెప్పకుండా వాడు చెప్పేదేంటి వాడు నీ కన్న దాన్ని నేను చెప్తున్నాను కట్టించుతాడి ఆల్ రైట్ నా సర్వీసులో పెళ్ళిళ్ళలో ఎన్నో టెన్షన్లో చూశాను కానీ ఇంత హై టెన్షన్ ఎక్కడ చూడలేదు ఇంత జరిగాక నాకు ధైర్యం వచ్చేసింది ఏదైతే అదే అవుద్ది ఖనాన్ బాబు దిస్ తాళి గారు చిన్నప్పటి నుంచి మీకు ఇష్టం లేకుండా ఏ పని చేయలేదు మీకు ఇష్టం లేకపోతే అమ్మాయిగా నేను పెళ్లి చేసుకోను ఆ రోజు మీరు డబ్బు సంపాదించుకున్నారా పెళ్లి నా కూతురు నుంచి పెళ్లి చేయటం ఇష్టం లేదు అండి ఓ ఒక్క మాట చెప్పుంటే అమ్మాయి గారు నాకు ఇష్టం లేదు రే వెంట కదండి అయ్యగారు ఆ రోజు చాక కుమ్మరోళ్ళు అందరూ సమానమైన తీర్పు చెప్పి నా కొడుకు పెళ్లి చేశారు మరి మీకో న్యాయము మాకో న్యాయమునా నీకు చెప్పేటోండి కాదు కానీ ఒక్క మాట నూతి నీళ్ళు తాగితే అమ్మాయి ఆరోగ్యం చెడిపోద్దని నా చేత గోదావరి నీళ్ళు తెప్పించి తాగేస్తాను మరి ఇష్టం లేని పెళ్లి చేస్తే అమ్మాయి కాపురం మాత్రం చెడిపోదురా లచ్చలు పోసిన ఆడికన్న బుద్ధిమతుడు దొరకడు రా